పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో నాలుగు ఓట్లతో గెలిచిన న్యాయవాది న్యాయవాదుల ఆకాంక్షలను నెరవేరుస్తారని తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు సిరిగినీడి విజయకృష్ణ అన్నారు తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఎన్నికలు శనివారం నిర్వహించారు హోరాహోరీగా జరిగిన ఎన్నికలలో విజయకృష్ణ విజయం సాధించి అధ్యక్షునిగా ఎన్నికయ్యారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు బార్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తారని పేదలకు న్యాయం అందించేందుకు నిస్వార్థంగా పనిచేస్తానని ఆయన అన్నారు కోర్టు ప్రాంగణం విస్తరణకు అవసరమైన చర్యలు చేపడతామని అన్నారు ప్రతిష్టాత్మక బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైన సిరిగి విజయకృష్ణకు పట్టణ ప్రముఖులు సహచార న్యాయవాదులు శుభాకాంక్షలు తెలిపారు ما بده يصير

సంవత్సరానికి బార్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బార్ అసోసియేషన్ అసోసియేషన్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగినాయి ఈ ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్గా గెలుపొందడం జరిగింది ముఖ్యంగా నా విజయానికి కారణం నా మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి నా స్నేహితుడు బంధువు గోలం విజయ్ కుమార్ అలాగే నయనా నారాయణ స్వామి గారు నా సోదరులు కృష్ణప్రసాద్ సిరిగినేడి అలాగే ప్రసాద్ సిరిగినేడి వీళ్ళందరూ నా జూనియర్స్ నాకు సహచరులే న్యాయవాది అయినటువంటి నా ఆప్తుడు అజయ్ వీళ్ళందరూ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ విజయానికి ముఖ్య కారణం వీళ్ళంతా శ్రమ శ్రమపడి నన్ను గెలిపించారు అదే విధంగా భార సభ్యులు ఏదైతే కోరుకుంటున్నారో అభివృద్ధి దాంట్లో రాజీ పడే విషయం లేకుండా నేను అసోసియేషన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాను అంటే డిజిటల్ లైబ్రరీ చేస్తానని చెప్పి నేను ముందు ప్రామిస్ చేయడం జరిగింది దానికి నేను ముందుకెళ్ళి డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తాను అదేవిధంగా కోర్టుకి సంబంధించిన ప్రాంగణం ఏదైతే ఉందో బీవీఆర్ కళాకేంద్రం కానీ అలాగే ఆ పక్కన సబ్జైలు కానీ యాబీసింట్లు ఈ బీవీఆర్ కేంద్ర స్థలం ఆఫీసర్స్ క్లబ్ ఏదైతే ఉందో దాన్ని కోర్టు ప్రాంగణం విస్తరణ జరగడానికి నేను సాయశక్తుల ప్రయత్నం చేస్తాను ఇప్పటిదాకా ఆ ఫైల్ని విజయ్ కుమార్ గారు తీసుకొచ్చారు దానిపై ఒక నోడల్ ఆఫీసర్ కూడా అమలు జరగటం అపాయింట్ అయ్యారు దాన్ని వచ్చి పరిశీలించి వెళ్ళడం కూడా జరిగింది ఇకపై విజయకుమార్ గారు సహకారం కూడా తీసుకుని అలాగే బార్ సీనియర్లు అయినటువంటి బండారు మనోహర్ గారు తోట రాంబాబు గారు అలాగే తోట సత్యనారాయణ గారు వీళ్ళందరు సహకారం తీసుకుని తోటా పెద్దరాంబాబు గారు తోటి వీళ్ళందరితో చర్చించి అన్ని విషయాల్లోనూ సభ్యులు ఆమోదం మేరకే మేము ప్రతి నిర్ణయం వాళ్ళకి తెలియజేస్తాం బార్ అసోసియేషన్ చెందినటువంటి ప్రతి పైసా డే బుక్ లిజర్ బుక్ లో రాసి రెజరా పేరు మీద ఆల్ ఫండ్స్ డిపాజిట్ చేస్తాం ఏదైనా కార్యక్రమం జరిగిందంటే ఆ కార్యక్రమానికి సంబంధించి మేమందరం కూడా సమిష్టంగా కృషి చేసి బార్ అసోసియేషన్ తీర్చిదిద్దుతామని మీ అందరికి ఈ సభ ముఖంగా ఈ మీడియా పత్రిక ముఖంగా ఇప్పుడు ముఖ్యంగా ఈ విషయం మాజీ చీఫ్ జస్టిస్ గారు కూడా రిటైర్మెంట్ ఫంక్షన్ లో మన్ని మధ్యకాలంలో మనందరం వాట్సాప్ రూలింగ్స్లో కూడా చూసాం పేదవాడికి అందరి న్యాయం పెద్దలకి న్యాయం అన్న హెడ్డింగ్ తోటి దాన్ని మీడియా వారు ప్రచురించడం జరిగింది మేము ముఖ్యంగా నాల్సా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ఏదైతే ఉందో నాల్సా ప్రకారం ఇక్కడ స్థానికంగా లోక్ అదాలత్ చైర్మన్ మాకు డీజే గారు డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉన్నారు ఇక్కడ లెవెన్ జడ్జి ఆయన దగ్గర పేదలు ఎవరైనా వచ్చి ఒక ఆగితం పెట్టుకుని వారికి సమస్యను వినగించుకుంటే ఎటువంటి ఖర్చులు లేకుండా నోటీసులు జారీ చేస్తారు ఈ విషయం చాలామందికి తెలియదు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము లోకాదాలత్ లీగల్ లెటర్స్ క్యాంపులు పెడతాం అదే కోర్టు ఫీజులు కూడా కట్టలేనివారు న్యాయవాదులు పెట్టుకోలేని వారు కోర్టే న్యాయవాదులు పెట్టుద్ది పేదలకి సత్వర న్యాయం చేయాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి వాటిని ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్ళి ఈ విధంగా చేసుకోవచ్చు ఈ విధంగా చెయ్యాలి అని తెలియజేయవలసిన బాధ్యత ముఖ్యంగా న్యాయవాదులపై ఆధారపడింది ప్రజలకు తెలియజేస్తేనే వారికి ఈ చట్టం యొక్క విలువ తెలుస్తుంది ఆ చట్టంలో ఉన్న అవకాశాలు వారు వినియోగించుకుంటారు సుప్రీంకోర్టు ఏదైతే పేదవాడికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో నలసాన్ని పెట్టి దాని ప్రకారం లోకాదాతలు పెట్టాయో వీటన్నిటినీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రజలు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది